ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అండి. బీఆర్ఎస్కు ఊహించని బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో పాలిటిక్స్ అంత ఈజీ లెవెల్లో లేదు. టైమింగ్ అంటే ఏ టైంలో ఏ అంశాన్ని అడ్వాంటేజ్గా మలుచుకుంటారనేది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, ఇటు బీజేపీ అయితే తెలంగాణలో అంటే ముఖ్యంగా ఇలాంటి ప్లాన్స్ వేయడంలో గులాబీ బాసు ఎప్పుడు ముందుంటారు. అయితే కానీ ఈసారి దళపతి ఎత్తులకు పై ఎత్తులు వేస్తుంది కాంగ్రెస్ అధిష్టానం. కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికలకు సంబంధించి వ్యూహాల రచన చేస్తున్నారు కేసీఆర్ను. కాళేశ్వరం కమిషన్ రిపోర్టుతో ఇరకాటంలో పెట్టేలా స్కెచ్ చేస్తుందట సర్కార్. అయితే త్వరలోనే లోకల్ బాడీ ఎన్నికల షెడ్యూల్ రాబోతుందట. ఇక ఆ తర్వాత అసెంబ్లీ సమావేశాలు పెట్టి కాళేశ్వరం పైన రిపోర్టు పై చర్చ పెట్టాలని, కేసీఆర్ వల్లే 1,00,000 కోట్ల వృధా అని చెప్పేసి చెప్పాలని ప్లాన్ చేస్తుందట. ఆ తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు కాళేశ్వరం టాపిక్ను అస్త్రంగా వాడుకోవాలని కూడా కాంగ్రెస్ పార్టీ వ్యూహమట. ఇక అసెంబ్లీ సమావేశాలు ఎలా నిర్వహిస్తారు, పొలిటికల్ మైలేజ్ వస్తుందా? ఇక అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ప్రతి 4 నెలలు 6 నెలలకు ఒకసారి అయితే పెట్టాల్సి అయితే ఉంది. ఆ విధంగా సెప్టెంబర్ 30కి 6 నెలల గడువు అయితే ముగిసింది. దాంతో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు 30 లోపు ఖచ్చితంగా అయితే నిర్వహించాలి. అందుకు సంబంధించి తెలంగాణలో ఆగస్టు 10న ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు జరిపించాలని ప్రభుత్వం పెద్దలు తమ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు. అయితే అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు ఎలా నిర్వహిస్తున్నారు అనేది పొలిటికల్ మళ్ళీ వస్తుందనే దానిపైన రేవంత్ సర్కార్ సమాలోచన చేస్తున్నట్లు. ఇక మొత్తం మీద అయితే ఆ ఫైనల్ ఇక ముఖ్యంగా త్వరలోనే లోకల్ బాడీ ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ చేసేందుకు సర్వం కూడా సిద్ధం చేస్తున్నారు. ఆగస్టు మూడో వారంలో లోకల్ బాడీ ఎన్నికలు షెడ్యూల్ విడుదల చేస్తారని కూడా అంటున్నారు. ఇక షెడ్యూల్ వచ్చాక ఆగస్టు చివరి వారంలో అసెంబ్లీ సమావేశాలు జరపాలని కూడా కసరత్తు అయితే చేస్తున్నారట. ఇక పొలిటికల్గా మైలేజ్ సాధించాలని కాంగ్రెస్ ప్లాన్ కాదు. ఈసారి అసెంబ్లీ సమావేశాలు ప్రధానంగా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ పైన చర్చ జరగనుంది. రిపోర్ట్ను బేస్ చేసుకుని ప్రతిపక్ష బీఆర్ఎస్ను చెడుగుడు ఆడాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారట సర్కారు. సో పెద్దలు మొత్తం మీద అయితే లోకల్ బాడీ తమకు పోటీని లేకుండా పొలిటికల్ మైలేజ్ సాధించాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తుంది. ఇక మొత్తం మీద అసెంబ్లీ నుంచే అపోజిషన్ పైన దాడి, ఇక పలువురు మంత్రులు అపోజిషన్ గట్టి కౌంటర్ ఇచ్చేందుకు కూడా అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నారట. ఇక పాయింట్ పాయింట్ ఎవ్రీ మిస్టేక్ను ఎక్స్పోజ్ చేస్తూ రిపోర్ట్ను ఏంటి జరిగిన నష్టం ఏంటి, కేసీఆర్ నిర్ణయాలతో జరిగిన డ్యామేజ్ ఏంటి అనేది అంతా దానిపైన ప్రతిపక్షాన్ని కూడా పూర్తిగా ఇరకాటన పెట్టేయాలంటున్నారట. సో మామూలుగా అసెంబ్లీ పూర్తిగానే అధికార పక్షానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని లోకల్ బాడీ ఎన్నికల కోసం అసెంబ్లీ నుంచి అపోజిషన్ దాడి స్టార్ట్ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే అసెంబ్లీ సెషన్ లోకల్ బాడీ ఎన్నికల ప్రచారం అస్త్రంగా మలుచుకునే అవకాశం ఉందని చెప్పేసి. సో మొత్తం మీద అయితే ఈ రిపోర్ట్ రావడం ఇప్పుడు తెలంగాణలో దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ దీనిపైన చర్చ పెట్టాలని చూస్తున్న సమాలోచన తరుణంలో ఇక బీఆర్ఎస్ ఇటు సుప్రీంకోర్టును ఆశ్రయించాలని బీఆర్ఎస్ సంబంధించిన కీలక నేతలు భావిస్తున్నారు. మరి మొత్తం మీద రాష్ట్ర రాజకీయాల్లో తెలంగాణలో త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్న తరుణంలో ఇక రాజకీయంగా ఇక ప్రాధాన్యత సంతరించుకుంది అంటున్నారు రాజకీయ నిపుణులు.